నమస్తే అన్న, అందరికీ నమస్కారం. AP CM Nara Chandrababu Naidu గారు డ్వాక్రా మహిళలకు గుడ్ న్యూస్ చెప్పారు. స్థానిక మీడియా తెలిపిన వివరాల ప్రకారం ఏపీలో ఉన్న డ్వాక్రా సంఘాల మహిళల కోసం ప్రభుత్వం సరికొత్త యాప్ తీసుకొచ్చేందుకు సిద్ధమయ్యింది. డ్వాక్రా రుణాలు, పొదుపు డబ్బులు చెల్లించేందుకు ప్రతి నెల మహిళలు బ్యాంకులకు వెళ్ళి గంటల తరబడి క్యూలో నిలబడి అవస్థలు పడుతూ ఉన్నారు. దీనిని అధిగమించేందుకు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఓ యాప్ను తీసుకురానుంది. ఈ యాప్ ద్వారా డ్వాక్రా మహిళలు రుణాలు, పొదుపు డబ్బులు ఇంటి నుంచి చెల్లించవచ్చు. దీనివల్ల నగదు బదిలీ మోసాలు తగ్గడమే కాకుండా డ్వాక్రా సభ్యుల సమయం కూడా ఆదా కానుందని చెప్పేసి అధికారులు తెలుపుతూ ఉన్నారు. అలాగే ప్రస్తుతం డ్వాక్రా మహిళలు మనం చూసుకుంటే ప్రతి నెల అన్నమాట ఒక సంఘం ఉంటుంది. ఆ సంఘంలో 10 మంది సభ్యులు ఉంటారు. వాళ్ళందరి నుంచి డబ్బులు తీసుకొని బ్యాంకుకు వెళితే అక్కడ గంటల తరబడి క్యూలో నిలబడి ఆ యొక్క డబ్బును డిపాజిట్ చేయాల్సి ఉంటుంది. దీంతో చాలామంది మహిళలు ఎవరైతే ఉన్నారో ఇబ్బందులు ఎదుర్కొంటూ ఉన్నారో. చాలామందికి పనులు ఉంటాయి కాబట్టి ఇక పైన అటువంటి ఇబ్బంది లేకుండా ఒక యాప్ ద్వారా డబ్బును చెల్లించవచ్చని చెప్పేసి సరికొత్త యాప్నైతే ఏపీ ప్రభుత్వం తీసుకొని వస్తూ ఉంది. ఏపీ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి సూచన మేరకు ఈ యొక్క యాప్నైతే తయారు చేస్తూ ఉన్నారు. ఈ యాప్ వచ్చిన తర్వాత దీని గురించి పూర్తి వివరాలు అయితే తెలియజేస్తాను. మరొక పక్క డ్వాక్రా మహిళలు ఎవరైతే ఉన్నారో వాళ్లకు గత ప్రభుత్వంలో మనం చూసుకుంటే వడ్డీ లేని రుణాలు ఇచ్చేవారు. ఒకవేళ వడ్డీ కట్టినా కానీ మళ్ళా ఆ యొక్క డబ్బునైతే వాళ్ళ యొక్క అకౌంట్లలో జమ చేసేవారు. డ్వాక్రా మహిళలకు సంబంధించి ఇప్పటి వరకు కూడా ఏపీ ప్రభుత్వం ఎటువంటి పథకాలు కానీ ఎటువంటి ప్రకటన చేయకపోవడంతో డ్వాక్రా మహిళలందరూ ఆగ్రహం వ్యక్తం చేస్తూ ఉన్నారు. అలాగే వడ్డీ లేని రుణాలు ఇవ్వాలని చెప్పేసి చాలామంది కోరుతూ ఉన్నారు. మరి ఏపీ ప్రభుత్వం, ఏపీ సీఎం గారు ఏ విధంగా స్పందిస్తారో వేచి చూడాల్సి ఉంది. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.